మొత్తం 11 ఎంపీటీసీ కూడా నాకు అందరూ మద్దతు ఇచ్చి యునానిమస్గా నాకు ఎంపీపీ చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఇప్పుడు దీంట్లో రామారావు పటేల్ గారి, ఎమ్మెల్యే సార్ గారి చాలా కృషి కూడా ఉన్నది. ఆయన నా మీద నమ్మకంతో, నేను బీజేపీ పార్టీలో మైనార్టీ అయినా ఉన్నా కూడా నమ్మకంతో నాకు ఈ ఇంత పెద్ద నమ్మకంతో నాకు ఈ పదవి కట్టబెట్టినందుకు నేను కూడా మీ అందరికీ రుణపడి ఉంటాను. అదేవిధంగా ఇప్పుడు నేను నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉంటానని చెప్పి నేను ఒక నాయకుడి కాకుండా ఒక మీ కార్యకర్తగా మీ పనుల్లాగా ప్రతి పని ఏ పని ఉన్నా మీ పనులు లేక మీ పని చేస్తానని చెప్పి మండల వాసులందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ప్రత్యేకించి ఇప్పుడు ధన్యవాదాలు. ప్రత్యేకించి ఇప్పుడు ఎక్స్ ఎంపీపీ కల్పన గణేష్ యాదవ్ గారికి, వైస్ ఎంపీపీ గంగారన్న గారికి ప్రత్యేకించి వారు పదవి త్యాగం చేసి ఇంకా ఆగస్టు వరకు పదవి ఉన్నా కూడా పదవిని త్యాగం చేసి స్వచ్ఛందంగా ఏ ఆశ లేకుండా స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ నాకు ఇప్పుడు పటేల్ సాబ్ గారు అంటే ఇప్పుడు చాలా నా మీద అభిమానంతో, ప్రేమతో, నాకు నమ్మకంతో పదవి ఇచ్చారు. ఇంతకుముందు కూడా నేనే కాదు, మా నాన్న కూడా గణేష్ సాబ్ దగ్గర చాలా పనిచేసాము. మా నాన్న సింగిల్ విండో చైర్మన్ ఉండే, మా నాన్న లైఫ్ మొత్తం పోయింది గణేష్ సాబ్ దగ్గర. మా నాన్న, నేను కూడా ఇప్పుడు దాదాపు 50 సంవత్సరాలు ఉన్నది నాకు. నేను కూడా చిన్నప్పటి నుంచి పనిచేశాను. వాళ్ళు గణేష్ సాబ్ నమ్మకంగా ఉండే. ఇంతకుముందు ఎంపీపీ ఎస్సీ ఎస్సీ కూడా నేను చెప్తే మా మిర్జాపురం ఇచ్చారు. కానీ ఇప్పుడు విఠల్ రెడ్డి, సూర్యారెడ్డి మాటలేని నాకు 2 సార్లు మోసం చేశారు. ఎంపీపీ అని చెప్పి ఇక్కడ ఉన్నారు, మాజీ ఎంపీటీసీ కూడా ఉన్నారు ఇంతకుముందు. అప్పుడు మా ఎంపీటీసీ మా మిస్సెస్ ఉండే. ఆ టైంలో నాకు ఎంపీపీ అని చెప్పి డిక్లేర్ చేసి ప్రతి ఊళ్ళో అందరు చెప్పారు, రజాక్ భార్య ఎంపీపీ అని చెప్పి, జమీలా బేగం ఎంపీపీ అని చెప్పి మోసం చేసిన ఘనత సూర్యారెడ్డికి దక్కిందని ఈ సందర్భంగా చెప్తున్నాను. అసలు మోసగాళ్ళ దగ్గర పని చేయకుండా మంచి మనిషి దగ్గర వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందని ఇప్పుడు నేను నా కంఠాలు ప్రాణం ఉన్నంత వరకు, నా రక్తపోటు వరకు ఎప్పుడు రామరావు వదిలిపెట్టి, బీజేపీ వదిలిపెట్టి ఎటు పోనని చెప్పి ఇక్కడ శబ్దం చేస్తున్నాను. మీరు నాకు ఇంత నమ్మకం ఇచ్చినప్పుడు నేను కూడా మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను బీజేపీ కార్యకర్తగా, రామరావు పటేల్ సైనికుడిగా నేను సచ్చిందాక అక్కడ పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.